జై హింద్, జై భారత్. ఇండియన్ ఆర్మీ pakistan స్థావరాల మీద దాడి చేసి సుమారు వంద మంది ఉగ్రవాదుల్ని హతమార్చారు. అయితే ఈ చనిపోయిన ఉగ్రవాదులందరికీ pakistan ఆర్మీ దగ్గరుండి అంత్యక్రియలు జరిపిస్తుంది. అలాగే గాయపడిన క్షతగాత్రులు ఉన్నారో వారిని పరామర్శించడానికి pakistan ఆర్మీ ఆఫీసర్స్ వెళ్తున్నారు. దగ్గరుండి పరామర్శించి ఎలా ఉన్నావు, దెబ్బలు తగ్గినాయా, బాగుందా, ఇండియన్ దెబ్బ ఎలా ఉంది అని అడిగే ప్రయత్నం చేస్తున్నారు. అయితే మొన్నటి వరకు pakistan ఉగ్రవాదులతో మాకు సంబంధం లేదు, మా దేశంలో ఉగ్రవాదులు లేరు, ఉగ్రవాదులకి మాకు ఏ సంబంధం లేదని చెప్పిన pakistan వెధవలు ఈరోజు వెళ్ళి ఆ ఉగ్రవాదులను ఎలా పరామర్శిస్తున్నారా మీరు? చనిపోయిన ఉగ్రవాదులకి pakistan జెండా కప్పి మరీ అంత్యక్రియలు నిర్వహిస్తూ ఉన్నారు. సాధారణంగా మన దేశంలో దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన వ్యక్తుల్ని గొప్ప వ్యక్తులకి మాత్రమే దేశ జెండా కప్పి రాచమర్యాదలతో అంత్యక్రియలు చేస్తారు. కానీ పాకిస్తాన్లో ఉగ్రవాదులకి pakistan జెండా కప్పి మీరు అంత్యక్రియలు చేస్తున్నారు అంటే ఉగ్రవాదులే మీరు, మీరే ఉగ్రవాదులు. pakistan ఆర్మీనా అది, లేదంటే pakistan ఆర్మీలో కూడా ఉగ్రవాదులు ఉన్నారా, లేదా ఉగ్రవాదులే pakistan ఆర్మీనా? ఆల్రెడీ ఈ విషయం ప్రపంచం అంతా చూస్తూ ఉంది. మీరు చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అంత్యక్రియలు కానీ, ఉగ్రవాదులు గాయపడితే మీరు వెళ్ళి పరామర్శించడం కానీ, ఆర్మీ మేజర్ జనరల్ కూడా హాస్పిటల్లో ఉన్న క్షతగాత్రులను పరామర్శించడానికి వెళ్ళాడు అంటే మీకు ఉగ్రవాదులకి ఉన్నటువంటి లింక్స్ మా అందరికీ అర్థమవుతుంది. చూస్తున్న జనాలకి, చూస్తున్న ప్రపంచ దేశాలకు మొత్తం తెలుస్తుంది. pakistan మన మీద డైరెక్ట్గా అటాక్ చేయడానికి వాళ్ళ దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్స్ లేవు. కనీసం మనం ప్రయోగించేటువంటి మిస్సైల్స్ని అడ్డుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర ఎక్విప్మెంట్స్ లేవు. మన వాళ్ళు డ్రోన్స్తో, మిసైల్స్తో అటాక్ చేసి ఉగ్రవాదుల స్థావరాలను పేల్చేశారు. అలాగే సయ్యద్ హఫీజ్ను కూడా లేపేసినట్టు సమాచారం. దాంతోపాటు ఈ మసూద్ అజార్ ఎవడైతే ఉన్నాడో వాడి ఫ్యామిలీ మొత్తం పద్నాలుగు మంది చనిపోయారు. మసూద్ అజార్ ఒక లేఖ రిలీజ్ చేసినట్టుగా చెప్తా ఉన్నారు. నా ఫ్యామిలీ పద్నాలుగు మంది చనిపోయారు, వాళ్ళతో పాటు నేను చనిపోయి ఉంటే బాగుండేది, నరేంద్ర modi మీద, భారతదేశం మీద ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పి మసూద్ అజార్ అనేవాడు ఒక లేఖ రిలీజ్ చేసినట్టుగా తెలుస్తుంది. మరి మసూద్ అజారే ఆ లేఖ రిలీజ్ చేశాడా, లేదా మసూద్ అజార్ చనిపోయినా సరే వాడు బ్రతికున్నట్లుగా మనల్ని బెదిరించడానికి వేరే వాళ్ళు ఆ లేఖ రాసి వదులుతున్నారా అన్న విషయం క్లారిటీ లేదు. మసూద్ అజార్ అయితే మేబీ చనిపోయి ఉండొచ్చు, మనల్ని బెదిరించడానికి ఏదో మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తూ ఉంది pakistan.
మనం వేసే మిసైల్స్ని కంట్రోల్ చేయడానికి వాళ్ళ దగ్గర ఎలాంటి ఎక్విప్మెంట్స్ లేవని చెప్పాను కదా. ఆ ఎక్విప్మెంట్స్ లేవు. యుద్ధం యుద్ధం చేసి మన సైన్యాన్ని నేరుగా ఎదుర్కోలేని pakistan మన దేశంలోకి కొంతమంది ఉగ్రవాదుల్ని పంపించి సామాన్య ప్రజల్ని, అమాయక ప్రజల్ని చంపించేస్తూ ఉంటుంది. pakistan నుంచి కొంతమంది వెధవలు వచ్చి ఇక్కడుండి ఇన్ఫార్మర్గా ఇన్ఫార్మర్స్గా పనిచేస్తూ pakistan కి సపోర్ట్ చేస్తూ దేశ రహస్యాలను pakistan కి చేరవేస్తూ ఉంటారు. అలాగే మన భారతదేశం అలాంటి చర్యలకి సరైన సమాధానం చెప్పడానికి ప్రతి క్షణం ఏదో ఒక ఆలోచన చేస్తూనే ఉంటుంది. పుల్వామా దాడి సమయంలో కూడా పన్నెండు రోజులు గ్యాప్ తీసుకొని చాలా జాగ్రత్తగా ఆలోచించి pakistan మీద దాడి చేసింది. అలాగే ఈరోజు pahalgam అటాక్ ఏదైతే ఉందో పద్నాలుగు రోజుల తర్వాత మనం pakistan మీద ప్రతీకారం తీసుకున్నాం. operation సింధూర్ అనే పేరుతో వంద మంది pakistan ఉగ్రవాదుల్ని, pakistan కుక్కల్ని హతం చేశాం. ఈ వంద మంది చనిపోయిన తర్వాత ఉగ్రవాదం చనిపోయిందా అంటే లేదు, ఇంకా చాలామంది ఉగ్రవాదులు ఉన్నారు. pakistan గవర్నమెంటే ఉగ్రవాదులకు సపోర్ట్ చేస్తుంటే ఉగ్రవాదం ఎలా నశిస్తుంది? ఈ pakistan ఐఎస్ఐ కానీ లష్కరే తోయిబా కానీ వీళ్ళంతా pakistan గవర్నమెంట్తో టైఅప్ అయి ఉన్నారని చెప్పి మన ఎన్ఐఏ ధృవీకరించింది. ఈ ఎన్ఐఏ అధికారులు చేసినటువంటి సెర్చింగ్ ఆపరేషన్లో వీళ్ళంతా ఈ ఐఎస్ఐ, లష్కరే తోయిబా కొన్ని ఉగ్రవాద సంస్థలు pakistan గవర్నమెంట్తో టైఅప్ అయి ఉండి వాళ్ళకి సపోర్ట్ చేస్తూ india మీద దాడులు చేస్తూ ఉన్నారు. కొంతమంది లుచ్చాగాళ్ళు కశ్మీర్లో ఉండి కశ్మీర్లో పనిచేసుకుంటూ ఆ వర్కు ఈ వర్కు చేసుకుంటూ pakistan కి ఇన్ఫార్మర్స్గా పనిచేస్తున్నారు. india లో చాలామంది ఉన్నారని చెప్పి చాలా ఇన్ఫర్మేషన్ ఉంది. కొన్ని నివేదికలు కూడా pakistan ఇన్ఫార్మర్స్ india లో ఉన్నారు, వాళ్ళ ద్వారానే pakistan మన మీద అటాక్ చేస్తుందని చెప్పి కొన్ని నివేదికలు వెల్లడిస్తూ ఉంది. సయ్యద్ హఫీజ్ని కూడా, లష్కరే తోయిబా చీఫ్ ఉన్నాడు కదా సయ్యద్ హఫీజ్, వాణ్ణి కూడా లేపేసినట్టు కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అది నిజా నిజాలు తెలియాల్సి ఉంది.